నంద్యాల జిల్లా శ్రీశైలం దేవస్థానం హుండీల లెక్కింపు కార్యనిర్వహణాధికారి వారి కార్యాలయం జరిగిన హుండీల లెక్కింపు ద్వారా దేవస్థానానికి రెండు లక్షల పద్దెనిమిది వేల తొంభై నాలుగు నగదు రాబడిగా లభించింది. ఈ హుండీ ఆదాయాన్ని భక్తులు గత పదిహేడు రోజులలో అనగా మూడు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు సమర్పించడం జరిగింది. ఈ నగదుతో పాటుగా నూట యాభై రెండు గ్రాముల నాలుగు వందల మిల్లీగ్రాముల బంగారం, రెండు కేజీల నూట యాభై గ్రాముల వెండి, అదేవిధంగా యుఎస్ఏ డాలర్లు నూట ఇరవై మూడు, మలేషియా రింగిట్స్ నూట ఎనిమిది, యూకే పౌండ్స్ ఇరవై, సింగపూర్ డాలర్లు పది, జింబాబ్వే నూట ఇరవై, కెనడా డాలర్లు యాభై, సౌదీ అరేబియా రియల్స్ ఇరవై, థాయిలాండ్ బట్స్ ఇరవై మొదలైన విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీల లెక్కింపులో లభించాయి. పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్ల మధ్య వీసీ కెమెరాల సీసీ కెమెరాల నిఘాతో ఈ లెక్కింపు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలోని దేవస్థానం అధికారులు, పర్యవేక్షకులు, సిబ్బంది, శివ సేవకులు తదితరులు పాల్గొన్నారు.